హలో హాయ్ వర్స్, నేను మీ రేష్మాని. అమ్మ గోరుముద్ద ఛానల్కి నమస్తే. ఈరోజు తలకాయ కూర చేస్తున్నాను. ఈరోజు తలకాయ కూర కడిగి పెట్టాను, క్లీన్ చేసి. దీంట్లో ఆయిల్ వేసి ఆనియన్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇప్పుడు టమాటాలు వేసాను, వేగుతున్నాయి. కొంచెం టమాటాలు మగ్గినాక తలకాయ కూరని దాంట్లో వేసుకుందాం. పసుపు, ఇప్పుడు తలకాయ కూరని వేద్దాం. రెండు నిమిషాలు కొంచెం మగ్గనిచ్చినాక మళ్ళీ వాటర్ వేసుకుందాం. కారం వేద్దాం. మీరు ఎంత తింటారో కారం అంత వేసుకోండి, మీకు కావాల్సినంత. నేను ఉప్పు వేయడం మర్చి చూ వేయలేదు ఫ్రెండ్స్, మీరు వేసారని అనుకున్నారు. నేను ఇంకా ఉప్పు వేయలేదు, ఉప్పు వేస్తున్నాను. ఉప్పు కొంచెం చూసి వేసుకోండి. కొంతమంది చింతపండు వేస్తారు, నేను వేయను. చింతపండు వేస్తే బాగుండదు. మీరు ఎలా మీరు వేసుకోవాలంటే వేసుకోండి చింతపండు. కరివేపాకు, కరివేపాకు, మిరియాల పొడి, ధనియాల పొడి, కొత్తిమీర వేసి కలపండి. అంతే, అయిపోయింది తలకాయ కూర. వేడి వేడి అన్నంలో, చపాతీలో చాలా బాగుంటుంది తలకాయ కూర. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ఇంకో కొత్త వంటకంతో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ బాయ్.